ఈ ఆ కాంటెంపరీ ఆర్టిస్టులను ప్రేమించేసి వాళ్ళని సెక్సువల్ కావాలనుకునే వాళ్ళు ఉంటారు. గతంలో వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఒక హీరోయిన్ ప్రేమించేసి ఉంటారు కదా, వీళ్ళు చిన్నపిల్లడు ఉన్నప్పుడు.
అవును.
వీడు పొరపాటున పెద్ద డైరెక్టర్ అయిపోయాడు, పెద్ద హీరో అయిపోయాడు. ఇప్పుడు ఆడికి వాళ్ళ మీద కోరిక ఉంటుంది, వాళ్ళని తీసుకొచ్చి పెడతానికి కూడా ప్రయత్నం చేస్తారు.
అంటే మీరు చెప్పేది ఇందాక జరిగిన దాంట్లో ఇదొకటైతే ఇంకొకటి ఉంటుందండి. ఏంటంటే ప్రేమించటం, దాని మీద నేను మాట్లాడాను. మీరు చెప్పింది మీటూ ఇష్యూ మీద.
అవును. అవును.
నాకు ప్రేమించడం మీద నాకు అలా biggest high and kick Sudha darling. Ramu garu used to hate me, he still hates me. నేను ప్రొడ్యూసర్, నేను పెట్టి జయసుధ గారిని సినిమా తీస్తున్నా. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు నేను ఒక 50 సార్లు I love you చెప్పాను ఆవిడకి. ఆవిడ మా మదర్ జనరేషన్ హీరోయిన్ అయినా కూడా నేను పొద్దున్న లేస్తే I love you Sudha అనేవాడిని. ఆవిడ పిచ్చి వెధవ కింద చూసినా చూసి ఒకరోజు నీ నంబర్ ఏమైనా 7 ఆ చక్రి అంది ఆవిడ. ఏ 7 వాళ్ళని ప్రేమిస్తే 7 నా నంబర్ అన్న. కాదు ఎప్పుడు నీ బర్త్డే అంటే నాది ఏప్రిల్ 16th అండి అన్న. అనుకున్నాలే అని. ఎందుకని దొంగ నా కొడుకుల నెంబర్లు అన్నీ 7లే అని. ఎవరెవరండి వాళ్ళన్నా? కమల్ హాసను, నువ్వు, రాము. ఎందుకంటే మీరు ముగ్గురు ఇదే చెప్తారమ్మా. అంతేనండి, ఎప్పటికప్పుడు ఎవరికి వాళ్ళకి అదే చెప్తామండి, కానీ మీకు ఎక్కువ చెప్తాం, మీరంటే నిజంగా ఇష్టం అని చెప్పాను. I live my life. For example, మేము ఇది చాలాసార్లు చెప్పాను, బట్ మీతో చెప్పలేదు కనుక షేర్ చేసుకుంటాం. మేము బాంబే బ్రీడ్ షూటింగ్ చేస్తున్నాం. చేస్తా ఉంటే సాక్షి వార్తా టెంపుల్లో షూట్ చేస్తున్నాం. ఫస్ట్ టైం వచ్చారు వాణిశ్రీ గారు. మా మదర్ పెద్ద ఫ్యాను వాణిశ్రీ గారికి, అఫ్ కోర్స్ జయసుధ గారికి కూడా. వాణిశ్రీ గారు అసలు ఆవిడ వచ్చారు. ఆవిడ రాగానే పరిచయం చేస్తాను. నేను అప్పుడే కొత్త హీరోని కదా, గులాబీ అనగనగా రోజు 3-4 లైన్లో హిట్స్ ఉన్న హీరోని. సో పరిచయం చేశారు, ఇతను చక్రవర్తి. హాయ్ వాణి అన్న. ఇప్పుడు ఆవిడ సరిగ్గా వినపడలేదేమో అని ఏమ్మా అన్నాను. No, I just hello Vani అన్నా. మీరు నమ్మరు, అంత ఫాస్ట్గా నడవగలరా వాణిశ్రీ గారిని అప్పుడు అర్థమైంది నాకు. అబౌట్ టర్న్ టబాక్ అని వెళ్ళిపోయారు ఆవిడ. రాఘవేంద్రరావు గారు పక్కన, ఏమయ్యా నన్ను రాఘు అని పిలిస్తే పిలిచావు, నేను పిలవనయ్యా ఆవిడ్ని వాణి అని, నువ్వేంటయ్యా సార్. ఇప్పుడు I just thought, ఆవిడ చేతిలో జిడ్డు కృష్ణమూర్తి బుక్ చూశాను నేను. సార్ అదో ఫిలాసఫర్ ఏదో అనుకున్నానంటే అది ఫిలాసఫీ అనుకున్నాను. నేను మాట్లాడతాను వాణితో అన్నాడు. చూడమ్మా ఇవాళకి షూటింగ్ క్యాన్సిల్ అయింది, ఇప్పుడు నువ్వు వెళ్ళి మాట్లాడితే టోటల్ సినిమా క్యాన్సిల్ అవుతుంది, ఇప్పుడు మీకు కావాల్సిందంటే సారీ చెప్పాలి అంతే కదా అన్న. వెళ్ళమన్నాడు. వెళ్ళానంటే ఒక 30 minutes బయటికి రాలేదు.
టోటల్ సినిమానే కాదు, ఫర్దర్గా నా ప్రొడక్షనే ముంచడానికి వెళ్ళాడు ఈడు అన్నట్టు ఈయన బయట. ఒక 10 minutes తర్వాత బయటకు వచ్చాను. వచ్చి రఘు నువ్వు చెప్పమ్మా అన్నారు. అంటే దానికి స్టోరీ పెట్టకథ ఏంటంటే, jd chakravarthy పెద్ద పేరు, నేను నిన్ను చక్రి అని పిలవచ్చా అన్నాడు. అంటే కే కే రాఘవేంద్రరావు పెద్ద పేరు రాఘవ అని పిలవచ్చా అన్న. మా నాన్న నన్ను పిలిచేవాడు, తర్వాత నువ్వే పిలన్నాడు. మా ఇద్దరికి సెట్, అది ప్రాబ్లం లేదు. ఆవిడ వచ్చింది 10 నిమిషాల తర్వాత బయటికి. నేను ఫస్ట్ టైం రాఘవేంద్ర గారిని అలా చూశాను. నేను వచ్చింది, ఏంటన్నారు, ఏమ్మా ఏంటి అన్నారు. చెప్పానండి, మీ సింహబలుడు హీరోయిన్కి సారీ చెప్పొచ్చానండి, మీరు హ్యాపీ కదా అన్న. అమ్మయ్య హ్యాపీ అన్నారు. ఆవిడ వచ్చారు, రెడీ అమ్మా, రెడీ రెడీ రెడీ, వాణి రెడీయా అన్న. మళ్ళీ మీరు చూడాలి, నేను అంత ఫ్రస్ట్రేటెడ్ లుక్ నేను. అంటే రాఘవేంద్రరావు గారు కూడా కోపం వస్తుంది, ఈ రియాక్షన్ ఇచ్చారు. ఆవిడ అక్కడే ఉన్నారు, ఈసారి వెళ్ళిపోలేదు. ఫ్రస్ట్రేషన్ డబుల్ అయింది. ఇప్పుడు అనుకున్నది ఇప్పుడు మనకు నా చిన్నప్పుడు 8 to 10 current పోతుందని చెప్పేవారు. 8:10 అయితే ఉందని ఆనందించేవాడిని కాదు. దీనమ్మ 8:10 అయింది ఇంకా పోదేంటి, 8:20 అయింది పోదేంటారు. ఉన్నదాన్ని ఎంజాయ్ చేయం మనం. ఆయన టెన్షను, ఆవిడ వెళ్ళిపోవడం ఉంది కదా అని లేకుండా ఆవిడ వెళ్ళలేదేంటి అంటారు ఆయన. సో లోపలికి వెళ్ళి 10 minutes ఆవిడకి నేను ఏం చెప్పి మాట్లాడాను ఇప్పటికి కూడా ఆయనకి మిస్టరీ, నేను ఇప్పుడు కూడా చెప్పలే. ఆఫ్టర్ that అంటే ఇది మీరు ఆర్గెన్స్ అని అనుకోవచ్చు. No, but I like, she's a good, she's ఆవిడ బాగా, she reads lots lots of books.
చాలా.
So ఆవిడకి అదే చెప్పా, ఇది యానీ బెసెంట్ కొటేషన్స్ నేను చదువుకుని చెప్తే ఏదో అప్పుడు అనుకోకుండా ఆ పుస్తకాలు చదివేశాను. సో దాంట్లో 4 కొటేషన్స్ చెప్తే చాలా తెలుసు అనుకుని ఆవిడ బయటకు వచ్చింది. So I said I thought the soul doesn't have a name అని ఆయన కొటేషన్స్ ఏవో చెప్పా. సో what I'm saying అనయ్య, you live your life once అని చెప్తారు చూడండి, అది పిచ్చ నా కొడుకులు చేతగా నా కొడుకులు చెప్తారు. You only die once man, you live every day, you only live once ఏంటి అంటే ఒకేసారి బతుకుతారా?
Yeah!
ఒకేసారి చస్తాం. You only die once, rest of the time live it off, live it off. నేను అన్నయ్య చాలాసార్లు ఏం భరద్వాజ అని పిలిచేవాడిని, ఏరా అని పిలవాలనిపించింది. అందరు ఇంత రెస్పెక్ట్ గుర్తుందా మీకు? ఇప్పుడు ఆ అవకాశం చాలా మందికి రాదు, తీసేసుకోవటమే. అంటే అది out of fun and out of love which you know he knows. What I'm saying is, it's like if you understand the purpose of what you want to do, మీరు ఏం చేయాలనుకున్నా మీకు పర్పస్ తెలిస్తే భయపడరు. పర్పస్ తెలియనప్పుడు ప్రతి దానికి భయపడతారు.
Actually.
So I think that is how I live.
Good.
That is how I continue.
Live like that.
ఎవరన్నా కొత్త హీరోయిన్స్ తెలుసా మీకు?
అలాగా. అలాగా.
కొత్త హీరోయిన్స్ అడిగానండి.
లేదు. లేం కదా, తెలియదు కదా.
మామూలుగా అడిగామండి. అంటే అర్థమైందా? సినిమాలో లేవు అంటున్నాడంటే ఉన్నప్పుడు ఉన్నారనేది కమిట్ చేయించడానికి అడిగానండి. అది లేదు, లేదు, నేనే కాంట్రడిక్ట్ చేస్తున్నాను. వేస్ట్. తమ్మారెడ్డి భరద్వాజ అనే ఈ వ్యక్తి వేస్ట్ ఈ విషయంలో. You never had an affair, man. నిజమన్నయ్య? ఎలా you never felt like having an affair?
ఉండదే, ఉండకూడదు.
వదినకి భయపడుతున్నారా? But anyways, just out of fun. But you lived your way like that. అదే నేను చెప్పేది. And you living the way like that. ఇప్పుడు మీరు రాము గారు యాక్చువల్గా ఒకే రకం, మీకు తెలియట్లేదు అది. He'll voice it out, you don't voice it out. Otherwise you both have similar thought process. You don't care anyone unless, అంటే కేర్ అంటే అన్వాంటెడ్ అటెన్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదని. Even he does that, so do I. అది విషయం చూడండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.